రోజుగా నిరవధిక సమ్మెకు దిగినటువంటి టోటల్ ఈ 33 డిస్టిక్ల ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి మా అర్ధనాదాలు వెల్లవించుకున్నా గాని సీఎం గారు విని వినిపించుకోనట్టు, చూడి చూడనట్టు మొండి వైఖరితో ఉండడం సరికాదు సార్. మీరిచ్చిన హామీనే మేము అడుగుతున్నాం, వేరేదేమో అడగట్లేదు. గొంతెమ్మ కోరికలు కావు, మేము అడిగేది న్యాయమైన డిమాండ్. గత 20 సంవత్సరాలుగా దీంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళం ఉన్నాము. ఏజ్ రిటైర్మెంట్ దగ్గరికి వచ్చిన రిటైర్డ్ అయితే రూపాయి ప్రభుత్వం నుంచి నోచుకొని ఉద్యోగులం ఉన్నాం. చనిపోతే రూపాయి కూడా మన్ను పోయడానికి కూడా లేదు. అలాంటి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. మేము తెలంగాణ బిడ్డలం కామా? మేము కూడా తెలంగాణ పుట్టినోళ్ళమే. మాకు ఉద్యమాభివందనాలు ఉన్నాయి కాబట్టే మేము ఉద్యమం అనేది స్టార్ట్ చేసినాం. గత 21 రోజులు కూడా ఉద్యమం చేసినాం. మీరు స్పందించలేకపోయినరు. అప్పుడు మాకు మీరు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మాకు హామీ ఇచ్చింది కాబట్టి అదే హామీని మేము అడుగుతున్నాం. చట్టసభల్లో మీరు ఈ హామీని పెట్టి కూడా మాకు రెగ్యులర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అన్ని మీరే అయినప్పుడు, విద్యాశాఖ మంత్రి మీరే అయినప్పుడు మా గోడు వినిపించుకోండి సార్. 33 జిల్లాలలో ఉన్నటువంటి ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ కూడా న్యాయమైన డిమాండ్ అడుగుతున్నారు, వేరేది అడగట్లేరు. వెంటనే మీరు స్పందించి మాకు చర్చలు అని చెప్పేసి ఇంకా కాలయాపన చేయకండి. పిల్లల జీవితాలు 1,25,000 పిల్లలు రోడ్డు పైకి కూడా వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి వాళ్ళని మేము సున్నితంగా మేము ఇక్కడ ధర్నాలో ఉంటూ కూడా వాళ్ళని కాపాడుతున్నాము అంటే ఆ పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ రోజు మాకు భవిష్యత్తు ఉంది. కాబట్టి మేము పిల్లలకి ఎలాంటి అన్యాయం చేయకుండా మేము ధర్నాకి వచ్చినామంటేనే మీరు ఆలోచించుకోవాలి. ఇది శాంతియుతంగా చేస్తున్నాం, మీరిచ్చిన హామీని పట్టుకొని మేము చేస్తున్నాము. గత ప్రభుత్వం కూడా 10 సంవత్సరాలు మాతో కాలయాపన చేసింది. ఇది సరి అయిన పద్ధతి కాదు. ఏ ప్రభుత్వాలు వచ్చినా ఇలా కాలయాపన చేసుకుంటూ మమ్మల్ని ఎండగొట్టడం అనేది సరి అయిన పద్ధతి కాదు. ఈ నిత్యావసర ధరలు పెరుగుతున్నట్టుగానే అందరికీ ఎలా అయితే జీతం పెంచుతున్నారో మాకు కూడా సరి అయిన సమాన పే స్కేల్ ఇచ్చేసి అప్పటి వరకు మీకు ఏదన్నా ఆర్థిక భారం ఉంటే పే స్కేల్ ఇవ్వండి. పే స్కేల్ ఇచ్చేసి తర్వాత ఏ రోజు వరకు జీవో తీసుకొస్తారో ఒక నిర్ణయం చేసి ఒక కాపీ రూపంలో మాకు ఇవ్వండి. మేము అడిగేది న్యాయమైన డిమాండ్ కాబట్టి మీరు కూడా అన్నీ తెలుసు, మీ సమగ్ర శిక్ష యొక్క బాధలన్నీ తెలుసు అన్నారు. తెలిసిన వాళ్ళు ఎందుకు స్పందించట్లేదు అని మేము 33 జిల్లాల ఎస్ఎస్ఏ ఉద్యోగుల మీడియా ముఖంగా అడుగుతున్నాం. మా ఆర్తనాదాలు వినిపించుకోండి సార్.
మేడం, మీ పేరు?
జై ఎస్ఎస్ఏ.
మేడం, మీ పేరు చెప్పండి.
మమత.
వైఖరి సమగ్ర శిక్ష ఉద్యోగుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. ప్రభుత్వ ఉద్యోగుల ఎస్ఎస్ఏ ఉద్యోగుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు.
Government attitude, government attitude.
సమగ్ర శిక్షకు గ్యారంటీ ఇచ్చినటువంటి గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, సీతక్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇస్తున్నా ఇంకా నిర్లక్ష్యం చేస్తా ఉన్నది. ఇప్పటికే ప్రాణాలు పోతా ఉన్నాయి. నిన్నటికి నిన్న ఒక హార్ట్ స్ట్రోక్ సిద్దిపేట రూపాయి ఇవ్వం, మీరు క్లోజ్ చేయండి అని భయపెట్టే ప్రయత్నం మంత్రివర్గం చేయడం చాలా హాస్యాస్పదం. ఏదైనా చర్చలకు పిలిస్తే కనీసం మేము ఇది చేస్తాం, మా దగ్గర ఇది ఉంది, మేము ఇది చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పాలి.
నశించాలి. నశించాలి. సీఎం గారు స్పందించాలి. సీఎం గారు స్పందించాలి.
సీఎం గారు. సీఎం గారు.
స్పందించాలి.
సీఎం గారు.